అసత్య కథనాలతో టీటీడీపై దుష్ప్రచారం చేయటం మానుకోవాలని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి అన్నారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో మంగళవారం మధ్యాహ్నం నిర్వహించిన సమావేశంలో మాతృశ్రీ తరిగొండ అన్నప్రసాద కేంద్రంలో తొక్కిసలాటలో ఓ బాలుడు మృతి చెందినట్లు ఓ టీవీ ఛానల్లో వచ్చిన వార్తలను ఆయన ఖండించారు. ఈ ఘటనపై సీసీ కెమెరా ఫుటేజ్ను ఆయన మీడియాకు చూపించి వాస్తవాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలలోని ఏ ప్రాంతంలోనైనా తొక్కిసలాటలకు ఆస్కారం లేదని స్పష్టం చేశారు. బాలుడు మంజునాథ్ మృతి ఘటనపై సీసీ కెమెరాల ద్వారా అన్ని దృశ్యాలను పరిశీలించామని తెలిపారు. మంజునాథ అనే బాలుడు తన కుటుంబ సభ్యులతో కలిసి అన్నప్రసాద కేంద్రానికి వచ్చాడని, ఈ క్రమంలో భవనంలో ర్యాంపుపై పరిగెత్తుతూ ఒక్కసారిగా కింద పడిపోయాడని తెలిపారు. వెంటనే అప్రమత్తమైన టీటీడీ విజిలెన్స్ సిబ్బంది బాలుడికి సిపిఆర్ చేసి టీటీడీ అంబులెన్స్ ద్వారా అశ్విని ఆసుపత్రికి తీసుకువచ్చారని అన్నారు. చికిత్స అందించిన వైద్యులు బాలుడిని మెరుగైన వైద్యం కోసం tirupati లోని స్విమ్స్ ఆసుపత్రికి తరలించారని అన్నారు. బాలుడి ప్రాణం కాపాడేందుకు అన్ని విధాలా టీటీడీ ప్రయత్నించినప్పటికీ బాలుడు చనిపోవటం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. బాలుడికి 9 సంవత్సరాల వయసులోనే గుండెకు సంబంధించిన శస్త్రచికిత్స జరిగిందని తెలియజేశారు. బాలుడు తల్లిదండ్రులే తమ బిడ్డకు గుండె సంబంధిత సమస్య ఉందని ఒప్పుకుని పోస్టుమార్టం కూడా వద్దని మృతదేహాన్ని తీసుకువెళ్తామని చెప్పారని అన్నారు. అయినప్పటికీ ఓ టీవీ ఛానల్లో వాస్తవాలకు దూరంగా టీటీడీపై బురద జల్లే విధంగా తొక్కిసలాటలో బాలుడు మృతి చెందినట్లు కథనాలు రాయటం బాధాకరమని అన్నారు. అసత్య కథనాలతో టీటీడీపై దుష్ప్రచారం చేయటం మానుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీటీడీ విజీఓలు శ్రీరామ్ కుమార్, సురేంద్ర, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఫండమెంటల్గా ఆ అబ్బాయికి హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు అది మీరు చెప్పకుండా ఒక టీవీ ఛానల్ వాళ్ళు అదే పనిగా ఆ తొక్కిసలాట ఎక్కడ జరిగిందండి? అక్కడ తొక్కిసలాట ఆ పరిస్థితి కొండపైన ఉండదు కదా. కంపల్సరీగా ఎక్కడికక్కడే బ్యారికేడ్స్ ఉంటాయి, ఎక్కడికక్కడే క్యూ లైన్స్ ఉంటాయి, ఎక్కడికక్కడే నంబరింగ్ బేస్ చేసి స్టాప్ చేయటం చాలా ప్రొఫెషనల్గా చేస్తారు ఇక్కడ. అంత మంచిగా సిస్టమ్ ఉంటే మీరు దాన్ని తెలియని వాళ్ళకి వేరే కలర్ ఇవ్వటం అనేది చాలా అన్యాయము, దుర్మార్గం కూడా. దేవుడి దగ్గర ఇటువంటి అబద్ధాలను ప్రచారం చేయొద్దని మరొకసారి చెప్తున్నాను. మీకు ఏమంటే క్లారిఫికేషన్ మమ్మల్ని అడగండి, సిపిఆర్ఓ ఉన్నాడు అడగండి, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, అందరూ మీకు తెలుసు. ఇక్కడ ఏమన్నా ఉంటే మమ్మల్ని అడగండి, క్లారిఫై చేస్తాం. ఎగ్జాక్ట్గా మనకి 3000 కెమెరాలు ఉంటాయి, ఏది ఎస్కేప్ కాదు. 3000 కెమెరాల్లో ఎక్కడో ఏదో అన్నీ ఖచ్చితంగా అన్నీ కూడా రికార్డ్ అయితే మీరు ఏమైనా వైల్డ్ అలిగేషన్ చేసినా కానీ అలిగేషన్ ఆ కెమెరాల ద్వారా రిట్రీవ్ చేసి ఖచ్చితంగా వీడియోని అయితే చూడటం జరుగుతుంది. అందుకని అల్టిమేట్గా మీరు ఫాల్స్ అని తెలిసిపోద్ది, క్రెడిబిలిటీ కూడా ఉండదు. మళ్ళీ అది దేవునికి సంబంధించిన విషయం, కొండపైన సంబంధించిన విషయం, మీరు ఎటువంటి అబద్ధాలు అయితే ప్రచారం చేయొద్దని మరొకసారి తెలియజేస్తున్నాను. అలానే వాళ్ళు మన అశ్విని హాస్పిటల్ పోయేటప్పుడు కూడా వాళ్ళే చెప్పారు, ఆడ జాయిన్ చేసేటప్పుడే డాక్టర్కి మా అబ్బాయికి ఎయిల్మెంట్ ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది అని వెంటనే వాళ్ళు సజెస్ట్ చేశారు, ఇక్కడ వద్దు, కొండపైన వద్దు, వెంటనే స్విమ్స్కి తీసుకెళ్ళమని చెప్పి. సో అన్ని చోట్ల కూడా ప్రాపర్గా సిస్టమ్ ఎంత పకడ్బందీగా వర్క్ అవుతుంది అనేది ఇదే నిదర్శనం. అక్కడ సిపిఆర్ వెంటనే చేశారు మన ఆఫీసర్స్, వెంటనే అంబులెన్స్ చేశారు, వెంటనే అశ్విని హాస్పిటల్ తీసుకెళ్ళారు. అశ్విని హాస్పిటల్ కూడా ఎక్కువ వితౌట్ టేకింగ్ మచ్ టైం, మీ అబ్బాయికి ఇష్యూస్ ఉన్నాయి, వెంటనే మీరు స్విమ్స్కి తీసుకెళ్ళమన్నారు. వెంటనే అదే అంబులెన్స్లో స్విమ్స్కి తీసుకెళ్లారు. మన ఇక్కడ నుంచి వెంటనే స్విమ్స్ డాక్టర్తో కూడా మాట్లాడారు, అశ్విని నుంచి కానీ విజిలెన్స్ నుంచి కానీ అన్ని రకాలుగా మనం ఎఫర్ట్ చేసాం. మన సాటర్డే జరిగితే మనం ఎఫర్ట్ చేసి వాళ్ళకి అడ్మిట్ చేయించాం వెంటనే. బట్ సో అబ్బాయి ఉన్న హెల్త్ ఇష్యూ, ఆ అబ్బాయికి ఉన్న ఎయిల్మెంట్ వలన అబ్బాయి మనకి సర్వైవ్ కాకుండా పోయాడు. కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా అదే చెప్పారు, మాకు ఫర్దర్గా ఏం చేయకుండా మాకు మేము తీసుకెళ్తాము అని. వాళ్ళ లోకల్ పోలీస్ స్టేషన్ tirupati లో స్విమ్స్ ఉన్న పోలీస్ స్టేషన్లో దానికి పోస్ట్ మార్టం వద్దు, మేము శవాన్ని తీసుకెళ్తాము, మా అబ్బాయికి ఆల్రెడీ హెల్త్ ఇష్యూ ఉంది, అది మాకు తెలుసు, అబ్బాయి కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. సో ఇది ఫ్యాక్చువల్గా ఇది పొజిషన్. దీన్ని మీరు వేరే రకంగా చేసి అదే పనిగా బురద జల్లాలని, లేకపోతే టీటీడీ అడ్మినిస్ట్రేషన్ మీద ఏదో రకంగా అబద్ధాలు ప్రచారం చేయాలనేది మాత్రం మానుకోవాలి ఇప్పటి నుంచైనా. ఇది మంచి సాంప్రదాయం కాదు. దేవుడి దగ్గర మీరందరూ కూడా దర్శనాలకు వస్తుంటారు రకరకాలుగా, అదన్నీ ఇదన్నీ సార్ అది వచ్చి, సో అట్లీస్ట్ ఆ నమ్మకం అన్న ఉంచాలి కదా దేవుడి దగ్గర వచ్చినప్పుడు. లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు ప్రచారం చేస్తే ఎవరికి నష్టం? దేవుడి దగ్గర నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నట్టు కదా. సో మరొకసారి చెప్తాను, ఎన్ని అబద్ధాలు మీరు మానేయండి, కొండపైన నిజాలను ప్రచారం చేయండి, ఉన్నది ఉన్నట్లు చెప్పండి. తప్పు ఉంటే ఖచ్చితంగా మేము కూడా చూస్తాం, ఒప్పుకుంటాం.